ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం tdp అధినేత మాజీ సీఎం చంద్రబాబు వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు తరఫు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు విన్న తర్వాత విచారణ నవంబర్ ఎనిమిదికి వాయిదా వేస్తున్నట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. అప్పటి వరకు పిటి వారెంట్పై యథాతథ స్థితి కొనసాగించాలని సుప్రీం పేర్కొంది. అప్పటి వరకు ఈ కేసులో చంద్రబాబును అరెస్ట్ చేయబోమని ప్రభుత్వం తరఫు లాయర్ కోర్టుకు తెలిపారు. మరోవైపు ఈ కేసులో విచారించేందుకు తమకు అనుమతి ఇవ్వాలని సిఐడి తరఫు లాయర్ కోర్టులో వాదించారు. చంద్రబాబును అరెస్ట్ చేయడానికి మాత్రం వీల్లేదని సిఐడి ఏపీ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇది నిజంగా చంద్రబాబుకి ఊరటనిచ్చే అంశమే అని అంటున్నారు. Supreme court justice Aniruddha Bose, justice M త్రివేదితో కూడిన ధర్మాసనం ముందు విచారణ జరిగింది. అవినీతి నిరోధక చట్టం సెక్షన్ పదిహేడు ఏ ప్రకారం కేసులో గవర్నర్ అనుమతి లేకుండా చంద్రబాబును అరెస్ట్ చేయడం చట్ట విరుద్ధమని దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై తీర్పు రావాల్సి ఉంది. సుప్రీంకోర్టుకు క్వాష్ పిటిషన్ పై ఈ రోజు వరకు లిఖితపూర్వక వాదనలు సమర్పించే అవకాశం కల్పించింది. ప్రభుత్వం వాదనలు సమర్పించిందో లేదో స్పష్టత లేదు. అయితే తీర్పు మాత్రం ఇవాళ వచ్చే అవకాశం లేదని స్పష్టమైంది. ఇరవై తొమ్మిదో తేదీ వరకు సుప్రీంకోర్టుకు దసరా సెలవులు. ఆ తర్వాత తీర్పు వెలువడే అవకాశం ఉంది. స్కిల్ కేసులో తీర్పు వెలువడిన తర్వాత అవసరాన్ని బట్టి ఈ పిటిషన్లను విచారణ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.